మనం మొట్టమొదటిగా రిజల్ట్ని అస్సలు ఊహించలేదు అంటే పోలింగ్ శాతం కూడా పోలింగ్ జరిగిన విధానం కూడా వాళ్ళు ఎవ్వరు ఊహించలేదు అది తట్టుకోలేకేమో ఇన్ని దాడులు నిన్న రాత్రంతా దాడులు చేశారు ఊరి మీద మన పల్లె పులితో పల్లెకి వచ్చారు ఆ దాడు అయిన తర్వాత కూర్చోవారు వెళ్ళారు అక్కడ ఆడవాళ్ళని కూడా చూడలేదు కనీసం తొమ్మిది మంది తలలు పగలగొట్టారు లెట్రల్గా తలల మీదే కుట్లు పడ్డాయి ఆడవాళ్ళకి ఆ రా అది సర్దుమనడానికి వాళ్ళ కార్లు వాళ్లే కాల్చుకొని మన పైన కేసు నిన్న రాత్రి ఏడు గంటల నుంచి పోలింగ్ అయిపోయిన తర్వాత నుంచి ఇన్ని దాడులు నిన్న పొద్దున ఈరోజు తెల్లవారుజాము నాలుగు గంటలకి ఎవరెళ్ళ వాళ్ళు వచ్చారు ఈరోజు మనం ఇక్కడ ఇది ఉంది స్క్రూట్నీ ఉంటుంది స్ట్రాంగ్ రూమ్కి వెళ్లాల్సి వస్తుంది అని నాని గారు నేను మాట్లాడుకొని నేనేదో వర్క్లో ఉన్నాను నాని గారు ఏదో వర్క్లో ఉన్నారు మూడు గ మూడు మూడు గంటలకు ఉంటుంది అంటే జస్ట్ ఆయన కార్ ముందర ఎంటర్ అయింది క్యాంపస్ లోపలికి ఎవరెవరో మనుషులు ఉన్నారు మన కార్యకర్తలు ఏమో మాట్లాడుతూ ఉన్నారని నేను ఎగ్జిట్ అంటే ఆయన ఎంట్రీలో ఎంటర్ అయినది యూనివర్సిటీ లోపలికి నేను ఎగ్జిట్ లో నుంచి ఎంటర్ అయ్యి మన కార్యకర్తలు ఏదైనా పాస్ అయిపోయినా మా నాన్న కాల్ చేస్తే కానీ తెలియలేదు ఆయన మీద అటాక్ జరిగిందని అసలు ఏం చెప్పాలి ఒక సెకండ్ తేడా అంతే ధర్మ్యాన్ ధరని మా ప్రైవేట్ సెక్యూరిటీ అబ్బాయి కాపాడబట్టి ఆయన కింద పడిపోయినారు ఆయన పొరపాటున వాడు బుడ్డలు తీసుకొని వాడు సమ్మెట పెద్ద సమ్మెట వాడు వాడు నామినేషన్ రోజు కూడా వాడు కోడలు కార్లో ఉంటే కార్ మీదకి వెళ్ళినాడు వాడు బాను అనేసి జడ్పీటీసీ ఆ రామచంద్ర బ్రహ్మ ఈ రోజు చెవిరెట్టి తమ్ముడు జెడ్పీటీసీ వాడు బాను ఇంకా పది మంది అందరూ కలిసి ప్రీ ప్లాన్ ఇది మానాయుధాలు ఎంత అదే నాకు అర్థం కాలేదు ఏం చంపేస్తారా అంత అవసరం ఏమొచ్చిందని అంత అవసరం ఏముంది రిజల్ట్స్ రాని ఈ పోలింగ్ తట్టుకోలేకపోతే ఎట్లా అంటే చంపేస్తారా లేదు సెకండ్ సెకండ్ ఒక్కసారి ఇంత మంది కార్యకర్తలు ఇచ్చినందుకో ఏ దేవుడో కాపాడాడు సెకండ్ లో ఆయన బయటపడ్డారు అది పోయి ఇద్దరు పిల్లలు గన్ ని షూట్ చేసే ఆయన గన్ మ్యాన్ ఏదో తరిం కొడతారా ఆ కింద భరత్ వాళ్ళు తీసి ఆయన లాగి కార్ లో వేసుకున్నారంట కాబట్టి ఆయన బయటపడ్డారు ఈ విజువల్స్ కూడా ఈ దరిద్రులు ఇట్లాంటి పనులు చేస్తారని రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లో అదే తుమ్మల గుంటలో రిగ్గింగ్ చేస్తానని అయితే నా మీద దాడి చేశారు ఆ రోజు మాకు ఎవిడెన్స్ లేదు ఏమంటే మా ఫోన్లు అన్ని పగలు కొట్టేశారు వాళ్ళు ఈవెన్ ఆ కెమెరా వాళ్ళు వస్తే కూడా వీడియో గ్రాఫ్లు ఉంటే కూడా పగలు కొట్టేస్తే మాకు ఎవిడెన్స్ లేదు ఈ రోజు ఏం జరుగుతుందో ఏమో అని ఉన్న ఆరు కార్లకి మేము కెమెరాలు ఫిక్స్ చేశాం ఫ్రంట్ బ్యాక్ కెమెరా ఉండబట్టి బట్టి ఈ రోజు ఎవిడెన్స్ దొరికింది ప్రపంచానికి తెలుస్తోంది లేకపోతే అక్కడ కెమెరాలు కూడా లేవు ఆ ప్రపంచానికి ఏమో దాడి చేసినారు గుర్తు తెలియని వ్యక్తులు అని చెప్పుకొని ఉంటారు చెవిరెడ్డి తమ్ముడు క్యాండిడేట్ వాడు లోపల ఉంటాడు వాడు ఏమి తెలియనట్టు అక్కడ నటన నన్ను ఇన్సల్ట్ చేస్తాడు వాడు వాడు వయసు అనేసి నన్ను ఇన్సల్ట్ చేస్తాడు నేను ఇది ఏదో డైవర్ట్ చేయడానికి చేస్తున్నారు నిన్న నైట్ డైవర్ట్ చేస్తున్నారు ఈవీఎంస్ అంతా ఓపెన్ గా ఉన్నాయి అక్కడ ఈ రోజు ట్రక్ లో నుంచి అక్కడ వెటర్నరీ కాలేజ్ నుంచి ఇక్కడ తెచ్చేటప్పుడు మాకు ఇంటిమేషన్ లేకుండా తీసుకొని వచ్చారు బాక్సెస్ అన్ని లాక్ లేకుండా తీసుకుని వచ్చారు ఆ బాక్స్ అన్ని అందుకని మళ్ళీ ఇది డైవర్ట్ చేయడానికంటే నాని గారికి అంత జరిగినా నేను నాని గారి దగ్గరకు పోకుండా వీడియో ఒక్క వీడియోతో అంతమందికి పిలుపునిచ్చి నేను ఎంటర్ అయిపోయినా అక్కడ పోయి నేను చూసుకోలే స్ట్రాంగ్ రూమ్ పోకముందు అవకతవకలు ఏమైనా చేస్తున్నారా నేను అక్కడికి వెళ్ళిపోయి ఇప్పుడే నేను బయటకు వచ్చా నాకు అర్థం కాంది మాకు రాదా చేత రాదా రెండు వేల మంది ఒక చిన్న వీడియోతో ఐదు నిమిషాల్లో రెండు వేల మంది వచ్చి అక్కడ మహిళా యూనివర్సిటీ ముందు రోడ్డు మీద వచ్చినోళ్ళు అదే రెండు వేల మంది చోరటి ఇంటి మీద పోతే ఒక్కడు బ్రతుకు తేడావాడు ఇంట్లో ఒక్కడు బ్రతుకు వాడు మాకు చేతగాక మాకు చేతగా అవన్నీ అయితే ప్రాణం మీద తెచ్చేంత ఏం అవసరం ఉంది నువ్వు రే రెండు సార్లు పదవి అనుభవించినాడు కదా మనిషి రెండు పదవి అనుభవించినాడు కదా ప్రాణం మీదకి తెస్తారా లేదు దీన్ని ఎంత బాధాకరమైన విషయం అంటే గన్మెన్ మీద అటాక్ చేశారు అన్న అన్న సారీ ఆ వేషము అన్న అన్నా చెప్పండి అది తల పగిలిపోయి ఉంటుంది ఆయన అక్కడే చనిపోయి ఉంటారు అదే చెప్తుండేది వాడు ఎట్లా వస్తాడు గెలుస్తారని వాళ్ళ తట్టుకోలేక నేను అదే చెప్తున్నాను నాలుగో తేదీ వరకు వెయిట్ చేయి నువ్వు మనకు తెలియదు కదా ఎవరికి ఓట్లేసినా కూడా తెలియదు కదా నీకు అంత ఆలోచన ఒక వ్యక్తి చంపేంత అవసరం నీకేముంది నువ్వు నాలుగో తేదీ వరకు కూడా వెయిట్ చేయలేవా మా పైన ఆయన చంపాలన్న ఆలోచన నా కుటుంబానికి ఎట్టొచ్చింది వచ్చింది ప్లాన్ కదా అది నాన్నేమో ఒంగోలు కూర్చుంటాడు కొడుకేమో ఏమి తెలియని యూనివర్సిటీ లోపల ఉన్నాడు వాడి తమ్ముడేమో గేట్ దగ్గర వస్తున్నాడు ప్లాన్ కదా చంపాల్సిన అవసరం ఆలోచన ఎట్ వస్తుంది వాడికి ఆలోచన ఎట్స్ అన్నా ఇక్కడ మనతో మాట్లాడదా పాకాల్లో కారకాలు పగల కొడతారు ఏమనుకుంటున్నారన్నా ఏమనుకుంటాన్నారు కాళ్ళు మొక్కలు నేనంతేసారి మా రాజా కాళ్ళు మొక్కినా కాళ్ళు మొక్కాల వీళ్ళు ఉండబట్టి మా ప్రాణాలు బయటపడినాయి ఆ రోజు కూడా రాజా ఉండబట్టి నేను నా ప్రాణాలతో బయటపడినా అసలు ఒక వ్యక్తిని చంపండి ఏం చేతగానే వాళ్ళు ఉన్నారా ఒక్క మాట చెప్తే చచ్చిపోతారు మీరందరూ మీ కుటుంబమే చచ్చిపోతుంది ఒక్క మాట వీళ్ళకి చెప్తే కాలేజ్ దగ్గర నాని గారికి వచ్చింది రెండు వేల మందిని నీ ఊరి మీద పడ్డారంటే అందరు చచ్చిపోతాను కుటుంబమే ఉండదు ఏమనుకుంటున్నారు అసలు ఇప్పుడు చెప్తా ఉన్నాం ఎస్పీ గారు ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు వాళ్ళ ఎస్ఐ తగల పగ తల పగలు కొట్టారు పల్లి సిఐది యాక్షన్ లేదు వాళ్ళు ఏమి కేసు రిజిస్టర్ చేయాల్సిన పని లేదు ఒక పోలీస్ అటాక్ చేసే సుమోటోగా ఎవరు అరెస్ట్ చేయాల ఎవరు అరెస్ట్ చేయలేదు ఇంతవరకు ఎస్పీ సిగ్గుపడాలనే చెప్తుంటారు సిగ్గుపడాలి వేసుకుందా గన్మ్యాన్ని కొట్టారు అంటే వాళ్ళు కొడతా ఉంటే చూసుకొని ఉంటారు వాళ్ళు ఏం యాక్షన్ తీసుకోరా వీళ్ళు మమ్మల్ని కాపాడక డిపార్ట్మెంట్ సిగ్గుగా లేదా ఎస్బి గారు మేల్కోండి మేల్కోకపోతే రేపు పోతున్న చంద్రగిరింతా వచ్చి రోడ్డు మీద కూర్చుంటాం ఎంత మంది పైన నువ్వు లాఠీ చార్జ్ చేస్తా వచ్చి లేదా ఎంత మంది పైన పత్రికా విలేకరు కొడతావా కొడతా ఉంటే సిగ్గుగా లేదా ఉంటారా పోలీసుల్ని పత్రికా విలేకరులని చంద్రగిరి ప్రజలని అందరి కోసం కాపాడటం కానీ మేము రోడ్ ఎక్కుతాం ఈ లోపల అరెస్ట్ చేసి వాళ్ళని రిమాండ్ పంపించినారా సరిపోయింది రేపు మొత్తం రోడ్ ఎక్తం ఎంత మంది పైన లాఠీ చార్ చేస్తా వచ్చేసుకో ఉండే అందరూ కూడా మహిళా యూనివర్సిటీ దగ్గర రావాలి మన కార్లు నాని గారిని మమ్మల్ని అందరిని అటాక్ చేశారు బొడ్డలు తీసుకుని వచ్చారు ఓడిపోతారని దిగజారిపోయి ఈ స్థాయికి వచ్చారు పోలీసులు కూడా చెప్తా ఉన్నా మర్యాదగా ఇక్కడికి రండి అందరూ మీ గన్ మ్యాన్ ని పగలగొట్టారు తల పగల కొట్టారు ఇక్కడ నాని గారిని మా పైన అంత దాడి గొడ్డలతో దాడి చేస్తా ఉన్నారు ఇక్కడ దయచేసి రండి అందరు ఇక్కడికి మహిళా యూనివర్సిటీ కౌంటింగ్ దగ్గరికి కౌంటింగ్ సెంటర్ దగ్గరికి మొత్తం అందరు రండి పోలీస్ కావచ్చు మన నియోజకవర్గంలో ఉన్న మొత్తం అంత మంది ఇక్కడికి రండి ఈరోజు వాడ మనం చేత గాని ఏదో వాడు చేత గాని ఏదో నిన్నటి నుంచి దాడులు చేస్తున్నాడు వాడు ఓడిపోతాడని చంపడానికి చూస్తున్నాడు వాడు నాని గారిని మొత్తం అటైక్ చేశారు రండి ఇక్కడికి అందరు